హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ చేసేటోళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తానా. ఇవాళ గిట్లా మాట ముచ్చట లేకుండా ఇవాళ అయితే టమాటా పచ్చడి ఎట్లా చేయాలన్నా మీకైతే ఈ వీడియోలో నేర్పిస్తా. ఎందుకంటే మేమైతే టమాటాలు మా ఆయన అయితే తీసుకొచ్చిండు, 4 కిలోలు తీసుకొచ్చిండు. 3 కిలోల టమాటా పచ్చడి 3 నిమిషాలలో అయిపోయింది. ఎంత ఈజీగా అయిపోయింది అంటే కొలతలు గవ్వి గివ్వి ఏం లేకుండా ఈజీగా అయితే చేసినాం. అది ఎట్లా చేయాలనేది ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకవేళ ఇప్పుడు టమాటాలు అయితే మస్తు తగ్గు వస్తాయి కదా, మంచిగా తక్కువ వచ్చినప్పుడు మనకి ఇట్లా స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మంచిగా వచ్చేది సమ్మర్ కాబట్టి, వేసవికాలం కాబట్టి మంచిగా టమాటా పచ్చడితోని ఎప్పుడన్నా సాతనం కానప్పుడు, ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు ఇట్లా చేసుకొని అయితే తినచ్చు. అంటే పెట్టుకొని ఉంచుకుంటే మంచిగా మనం అయితే తినచ్చు. ఇక్కడైతే మంచి పెద్ద పెద్ద టమాటాలు అయితే తీసుకుంటాను. 4 కిలోలు తీసుకొచ్చిండు. అసలు టమాటాలు తిందామని తీసుకొచ్చిండు, కూరలు వేసుకోవడానికి తీసుకొచ్చిండు. కానీ నేనేం చేసిన, టమాటా పచ్చడి పెడదామని చెప్పిన. మా ఆయన అయితే ఇంకా ఆఫీస్ నుంచి రాలే. నువ్వైతే టమాటాలన్నీ గడి చేయి, సాఫ్ సఫాయి చేయి, నేను వచ్చిన తర్వాత వంట చేస్తా అంటే టమాటా పచ్చడి చేస్తా అన్నాడు. ఇక నేనైతే టమాటాలు మంచిగా కడిగిన, మంచిగా అయితే నీళ్ళు కొంచెం కూడా లేకుండా మంచిగా నీట్గా తుడుచుకోవాలి. గిదే మెయిన్, కొంచెం కూడా వాటర్ ఉండద్దు. అందరూ తెలిసిందే, కొంతమంది కొత్త వాళ్ళు ఉంటారు కదా, గాలి తెలియదు, పెట్టాలంటే భయం అవుతుంది టమాటా పచ్చడి పెట్టాలంటే. అయితే నేను టమాటాలు అయితే మంచిగా తుడుచుకున్నా. తుడుచుకొని మంచిగా పెద్ద అయితే ఒక రెండు రెండు పీసులు కట్ చేసినా మంచిదే. నేనైతే రెండే రెండు పీసులు కట్ చేస్తాను పెద్దగా, ఎందుకంటే మనం ఉడికించుకుంటాం కదా. ఇట్లా ఎండ కారబెట్టుడు, ఉప్పు పెట్టి ఎండ కారబెట్టుడు అయితే కాదు ప్రాసెస్, అయినా నిలువ ఉంటుంది. మనం కొంచెం కూడా నీళ్ళ తడి పెట్టద్దు గంతే. నేనైతే 3 కిలోల వరకు తీసుకున్న టమాటాలు. మా ఆయనకైతే చెప్పలేదు. నేనైతే పెద్ద పెద్ద టమాటాలు తీసుకొని అయితే మంచిగా కడిగేస్తాను. ఇక మా పెద్దోడు కడిగేస్తా అని చెప్పి వచ్చిండు. కొద్దిసేపు అయితే నేను కడిగేసిన. వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా మనకు, ఎల్లిపాయలు, అవి ఒక పావు కిలో తీసుకున్నా. దాని తర్వాత ఏమేమి ఎంత తీసుకున్నా అనేది మీకైతే ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఇక్కడైతే నేను టమాటాలు అయితే మంచిగా కడిగేసుకుంటాను. గిట్ల మా పెద్దోడు వచ్చి కొంచెం సాయం అయితే చేస్తాడు, ఎందుకంటే గన్ని ఇక టమాటాలు కడిగాలంటే బాగా టైం పడుతుంది కదా. ఇక నేనైతే వెల్లుల్లిపాయలు చేసుకుంటున్నా, మా చిన్నోడైతే ఆడుకుంటాడు, మా పెద్దోడైతే గిట్ల టమాటా అయితే కడిగేస్తాడు. ఇక గిట్ల అయితే మొత్తం గిన్నె అయితే నిండిపోయింది. అయ్యో నేను తక్కువనే అవుతుంది అనుకున్నా, మస్తు గిట్లయితే టమాటాలు అయితే మంచిగా కడిగేసుకున్నాం. మా ఆయన అయితే 8:30కి వచ్చిండు. ఫంక్షన్ పోయేది ఉంది అని చెప్పిండు. 10 గంటల వరకు పోయేది ఉన్నది, అప్పట్లో నేను తొందర తొందర చేసేస్తా అన్నాడు. ఇక ఆఫీస్ తచ్చుడుతోనే స్టార్ట్ అయితే చేసిండు. పెద్ద గిన్నె అయితే తీసుకున్నాడు. మొత్తం టమాటాలు అందులో వేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఎన్ని టమాటాలు ఉంటాయో అన్ని టమాటాలు అయితే ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వేసుకోవాలి. గిన్నె సాఫ్ ఉండాలి. ఆ తర్వాత చింతపండు వచ్చేటప్పుడు తీసుకొని వచ్చిండు. చింతపండు, ఎండుమిర్చి అవన్నీ ఏమేం కావాలో అవన్నీ తీసుకొని అయితే వచ్చిండు. ఇక్కడ చింతపండు అయితే మేమైతే ఒక 280 లేదా 300 గ్రాములు అయితే తీసుకోండి. 250 అంటే పావు కిలో కదా, పావు కిలో కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాం మేమైతే. ఇక్కడ టమాటాలు 3 కిలోల కన్నా ఎక్కువనే ఉన్నాయి కాబట్టి నేను మా ఆయన అయితే ఇక్కడ 300 గ్రాముల చింతపండు తీసుకున్నాడు. అంటే మనకు పులుపు ఎక్కువ మంచిగా ఉంటుంది. ఆల్రెడీ టమాటాల పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు చూసుకొని వేసుకోండి. అంటే ఇప్పుడు మన కిలోకి ఎంత వేసుకోవాలనేది నాకు అదంతే తెలియదు, కానీ నేనైతే 3 కిలోల విషయం అయితే చెప్తాను. 3 కిలోల మీద ఉన్నది, కొంచెం ఎక్కువ ఉంది కానీ 3 కిలోలు అంటే 300 గ్రాములు అయితే మా ఆయన తీసుకున్నాడు. ఇక గిదిన్ని అయితే మంచిగా ఉడికించుకోవాలి. చూస్తారు కదా, ఇక మా ఆయనకైతే బాగా ఓపిక.
ఏదో టమాటా పచ్చడి పెడదామని అనుకున్నాం. కానీ ఇట్లా ఒక్కటి కాదు, రెండు కాదు, 3 కిలోల టమాటా పచ్చడి పెడతామని మేము అనుకోలేదు. ఎప్పుడన్నా వీలున్నప్పుడు కిలో అట్లా అయితే పెడతాం మేమైతే. చూస్తారు కదా, ఆ గిన్నెలు సరిపోతలేదు, కలపడం ఇబ్బంది అవుతుందని చెప్పి ఇక మా ఆయన అయితే వేరే గిన్నెలు అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాడు. ఇక గంతల్లే మాకైతే గ్యాస్ అయితే అయిపోయింది. ఇక మా ఆయన ఉన్నాడు కాబట్టి మంచిగా అయింది, లేకపోతే నాకైతే గ్యాస్ పెట్టడం రాదు. ఇక మా ఆయన అయితే గ్యాస్ చేంజ్ చేసి ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిండు. ఇక్కడ మనము జీలకర్ర ఒక 50 గ్రామ్స్ తీసుకున్నా, దాంతోపాటు ఆవాలు కూడా 50 గ్రామ్స్ తీసుకోవాలి. ఈ రెండు కూడా మంచిగా ఫ్రై చేసుకొని మనం ఏం చేయాలంటే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. క్వాంటిటీ ఎక్కువ ఉందని చెప్పి నేనైతే ఎక్కువ తీసుకున్నాం. చూస్తారు కదా, ఇక్కడైతే మంచిగా ఉడుకుతుంది. చింతపండు టమాటా రెండు కూడా మంచిగా ఉడికి మంచిగా దగ్గరికి అయిన తర్వాత మనం చల్లారిన తర్వాత గప్పుడు మిక్సీ పట్టుకోవాలి. గప్పటిదాకా మిక్సీ పట్టనే పట్టద్దు. ఇక్కడ చూస్తారు కదా, జీలకర్ర అయితే మంచిగా వేపేసుకొని మంచిగా మిక్సీ అయితే పట్టేసుకున్నాము. అట్లనే ఆవాలు కూడా వేంపుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మెంతులు కూడా కొద్దిగా వేంపుకోవాలి. అంటే నేను 50 గ్రాములు 50 గ్రాములు, మెంతులు వచ్చేసి ఒక 30 గ్రాములు తీసుకున్నా. ఆవాలు దాంతోపాటు జీలకర్ర అయితే 50 50 గ్రాములు, మెంతులు అయితే 30 గ్రాములు. ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకొని పొడులు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక వెల్లుల్లి వచ్చేసి 100 గ్రాములు తీసుకున్నాం. మిర్చి, కారం, ఉప్పు అనేది మీరు రుచికి సరిపడా చూసుకుంటూ వేసుకోవచ్చు. మనకు ఎప్పుడు అంటే ఇప్పుడు కలుపుకుంటాను కదా, మంచిగా మిక్సీ పట్టే టైంలో కూడా మనము సరిపోకపోతే వేసుకోవచ్చు. చూస్తారు కదా, టమాటాలు చింతపండు అయితే మంచిగా ఉడుకుతుంది. ఇక్కడైతే అన్నీ అయితే రెడీ పెట్టుకున్నాడు మా ఆయన. ఇట్లా ఓపిక ఉండాలి, మొగోళ్ళకి ఓపిక ఉంటేనే ఆడోళ్ళకి ఏదైనా చేయబుద్ధి అవుతుంది. ఇక మా ఆయన మిక్సీ పట్టేస్తాడు. అంటే మనము వెల్లుల్లి, ఉప్పు, కారం, జీలకర్ర పౌడరు, ఆవాల పౌడరు, మెంతుల పౌడరు అన్నీ కూడా మనము మిక్సీ అయితే పట్టుకొని మంచిగా పక్కన పెట్టుకోవాలి. కారం సరిపోకపోతే, ఉప్పు సరిపోకపోతే మనము ఎప్పుడు కలుపుకోవాలనేది మీకు చెప్తా. చూస్తారు కదా, గిట్లయితే బాగా వేడిగా ఉందని చెప్పి ఒక పెద్ద గిన్నెలో నీళ్ళు పోసి చల్లటి ఐస్ వాటర్ పోసి ఇక ఆ గిన్నె అందులో పెట్టి మా పెద్దోడైతే కలుపుతాడు. ఎందుకంటే మా చల్లారదు కదా, తొందరగా లేట్ అయిపోతుంది. మా ఆయనకు అప్పటికే ఇప్పుడు 9:30 అవుతుంది రాత్రి. మా పిల్లలైతే ఏమంటారు, పచ్చడి అయ్యేదాకా తిన అని చెప్పారు. టమాటా పచ్చడి అయితేనే గదింతోనే తింటాం, ఏ కూర వండకు మమ్మీ అని చెప్పారు. చూస్తారు కదా, పెద్ద గిన్నె అయితే పెట్టుకున్నాడు. ఇక్కడైతే మాకు నూనె ఒక ప్యాకెట్ పడింది, అంటే మనకు కిలో ప్యాకెట్ పడింది. మంచిగా నూనె అయితే పోసుకోవాలి. బాగా నూనె అయితే వేడి చేయొద్దు, కొద్దిగా మీడియం వేడి చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనము పప్పులు అవన్నీ వేసుకుంటాం కదా, మాడిపోతాయి. ఇక్కడ నూనె కొద్దిగా వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు ఒక 50 గ్రాములు 50 గ్రాములు వేసుకోండి. అంటే మీ క్వాంటిటీ, మీరు టమాటా ఎంత తీసుకుంటారో దాని క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇక్కడ మినప్పప్పు, శనగపప్పు మంచిగా లో ఫ్లేమ్లో మంచిగా అయితే మంచిగా ఫ్రై చేసుకుంటాను నూనెలా. ఆ తర్వాత మనము వెల్లుల్లి, కొద్దిగా వెల్లుల్లి ఉంచుకోవాలి, కరివేపాకు, దాంతోపాటు జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నూనె బాగా వేడి కావద్దు. నూనె బాగా వేడైంది అనుకో, మనము మిక్సీ పట్టిన పౌడర్ ఉంటుంది కదా, అది నల్లగా అయిపోతుంది. ఇక్కడ ఎండుమిర్చి కూడా వేసుకున్నాడు. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉన్నది కదా, మిర్చి, దాంతోపాటు ఉప్పు, జీరా పౌడరు, ఆవాల పౌడరు, మెంతుల పౌడరు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకున్నది అయితే మంచిగా కలుపుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసిండు. గ్యాస్ ఆఫ్ చేసి కలుపుతాండు.
ఇక ఆ తర్వాత పసుపు వేసుకుంటాడు, కొద్దిగా మంచి కలర్ వస్తుంది. ఏ గిట్లయితే కలుపుకున్నాడు, గ్యాస్ ఆఫ్ చేసి కలుపుకున్నాడు. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతనే టమాటా మనము మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా, అది కూడా వేసుకున్నాడు. అంటే చింతపండు టమాటా పేస్టు. ఇది అయితే టమాటా వేసిన తర్వాత మనము ఇక మొత్తం టమాటా పేస్టు దగ్గరికి వచ్చే వరకు, అంటే ఆయిల్ మీదికి వచ్చే వరకు మనమైతే కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో వచ్చుకుంటా. ఎందుకంటే కింద మాడిపోతుంది కదా, బాగా హై ఫ్లేమ్లో కూడా పెట్టద్దు. మాకైతే కనీసం ఒక గంట పడింది, ఎందుకంటే బాగా క్వాంటిటీ ఉన్నది కదా. 10:30కు 11ంటికి అయిపోయింది ఈ రెసిపీ. పచ్చడి పెట్టుడు చూస్తారు కదా, గిట్లయితే ఆయిల్ మీదికి వచ్చింది కదా, ఇది పర్ఫెక్ట్ గాలే. ఎందుకంటే ఇందులో ఉన్న నీళ్ళన్నీ పోవాలి, నీళ్ళన్నీ పోయి ఆయిల్ అనేది మీదికి రావాలి. టమాటాలో ఉన్న నీళ్ళు అవన్నీ పోయి మనకు ఆయిల్ మీదికి వచ్చే వరకు లో ఫ్లేమ్లో గిట్ల కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. చూస్తారు కదా, ఇక మా ఆయనకైతే ఆ ఫంక్షన్ టైం అవుతుందని చెప్పి అయితే ఇక తయారైతా అన్నాడు. నేనైతే చూసుకుంటానా ఇప్పుడైతే. ఇక గిట్లయితే మా ఆయన వచ్చి ఆఫీస్ వచ్చి వెంటనే గిట్ల మంచిగా టమాటా పచ్చడి చేసిండు. ఏం కొలతలు ఏం లేవు, మనమైతే భయపడతాం పచ్చళ్ళు అంటే మస్తు. ఉప్పు కరెక్ట్ ఉండాలి, కారం కరెక్ట్ ఉండాలి. ఇక నూనె కూడా మనము అందాజ చూసి వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తారే కొంచెం మీదికి ఆయిల్ వచ్చింది కానీ ఇంకా కాలే పర్ఫెక్ట్గా. ఇక మా పిల్లలకైతే మస్తు ఆకలి అవుతుంది మమ్మీ, అప్పటికి 10 అవుతుంది. ఇక నాకు నేనేమన్నా ఇక కొంచెం అయితే ఆయిల్ మీదికి వచ్చింది కదా, మీకు వేసి పెడతా మీరు తినండి బిడ్డ అని చెప్పిన. ఇక వాళ్ళైతే కూర్చొని తింటా అన్నారు. 10, 10:15 అవుతుంది. చూస్తారు కదా, ఇక మంచిగా ఆయిల్ అయితే మీదికి వచ్చింది. గిట్ల తుక్కు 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 అని ఉడకాలి. ఇట్లా మీదికి వచ్చిన తర్వాత ఆయిల్ మనకైతే ఇక చల్లారితే రేపు పొద్దున చూస్తే మాత్రం మస్తు మంచిగా ఎర్రగా కనబడ్డది. ఇక చూస్తారు కదా, గిట్లయితే అయిపోయింది. ఇక పొద్దున మధ్యాహ్నం 12 అవుతుంది, పిల్లలు స్కూలు వేరు, మా ఆయన ఆఫీస్కి పోయిండు. ఇక నేను డబ్బాలు వేయాలి కాబట్టి చూస్తారు కదా గిట్ల మంచిగా కనబడుతుందో, ఆయిల్ అంతా మీదికి వచ్చింది. ఇక ఇప్పుడు నేను డబ్బాలు అయితే వేసుకుంటానా. ఇక మా అత్తమ్మకు మా యారాళ్ళకు కొంచెం అయితే తీసి పెడతానా. ఇక మా కోసం అయితే డబ్బాలు వేసుకుంటానా. ఇంటి పక్కోళ్ళకు వాళ్ళకి వీళ్ళకి కూడా కొంచెం మేము ఇట్లా పచ్చళ్ళు చేసినాం టేస్ట్ చూడు మనం ఇస్తాం కదా, మనకు అలవాటే కదా. ఇక గట్ల కొంచెం అయితే పక్కన పెట్టేసి మాకు సరిపడైతే తీసుకుంటా. ఇదైతే ఫ్రిడ్జ్లో పెడతా. ఇక 1 కిలో వరకు అయితే బయట పెట్టేస్తా రోజు తినడం కోసం. ఇప్పుడు మళ్ళీ వచ్చేది రంజాన్ కదా, కాబట్టి ఇక మనకు పచ్చళ్ళు ఉండాలి. ఇక గిట్లయితే ఈజీగా మా ఆయన అయితే చేసిండు. చూసిర్రు కదా, గిట్లయితే ఈజీగా చేసుకోవచ్చు. మధ్యలో మనము వేడిగా ఉన్నప్పుడు కలుపుతానం కదా, ఆ టైంలో ఉప్పు కారాలు చూసుకొని కూడా వేసుకోవచ్చు. చూస్తారు కదా, ఇక గిట్లయితున్నది ఇవాళ టమాటా పచ్చడి. మా ఆయన అయితే 3 కిలోల టమాటా పచ్చడి ఇట్లా ఈజీగా చేసి పెట్టేసిండు మా ఆయన అయితే. యా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఎప్పుడు సపోర్ట్ చేసినట్టు సపోర్ట్ చేస్తారు అనుకుంటాను. అంతేకాకుండా ఈ పచ్చడి మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా పెట్టండి. మా ఆయన సంతోషపడతాడు, నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మొగలు అసలు సాయమే చేయరు, ఇక సాయం చేసినప్పుడు మనం కొంచెం ఒక లైక్ ఇస్తే వాళ్ళు కూడా ఆనందపడతారు కదా. చూస్తారు కదా, నేను డబ్బాలు అయితే వేసుకున్నా. ఈ మిగిలింది అయితే ఇక మా అత్తమ్మకు మా యారాళ్ళకు వాళ్ళకి వీళ్ళకైతే ఇస్తా. ఇక గిట్లయితున్నది ఇవాళ వీడియో.
ఇక మేమైతే కొద్దిగా నైట్ కొద్దిగా మేము తిన్నాం. అదైతే మీకు వీడియో క్లిప్ అయితే పెట్టిన చూడండి. ఎట్లా మంచిగా మనం వేడి వేడి అన్నంలా పచ్చడి వేసుకొని తింటే మాత్రం ఎంత మంచిగా ఉంటుందంటే నోట్లో వాటర్ వస్తూ ఉంటాయి, నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇక గిట్లయితే వేసుకోండి. నైట్ 10 గంటలకు అయితే మేము తిన్నాం. ఇక 2-3 రోజుల దాకా మొహం కొట్టేదాకా గిదే పచ్చడితో తింటాం. ఎవరమైనా అంతే కదా. ఇక ఆ తర్వాత ఇక పక్కన పడేస్తాం. ఇక చూస్తారు కదా, ఇక గిట్ల అవుతున్నది అలా వీడియో. ముచ్చట్లు ఏమీ లేవు. ఇక రేపటి వీడియోలో అయితే కలుస్తా. ఇక అంతవరకు సెలవు, నమస్తే, ఉంటా మరి.